పెద్దిరెడ్డి కోట ఇన్నాళ్ళు అక్కడ వార్ వన్ సైడే. ఆయనతో తలపడేవారు లేరనుకున్న చోట ఒకరిద్దరు ప్రత్యర్థులు తొడగొట్టి నిలబడ్డారు. ఒకరిద్దరు కాదు, ఆ నియోజకవర్గంలో ఇప్పుడు ముగ్గురు రామచంద్రులు. అందుకే గెలిచేదెవరన్న దానిపై ఇంత సస్పెన్స్. అక్కడి సమీకరణాలు ఎవరికి అనుకూలం? పుంగనూరులో గెలిచేదెవరు?
పెద్దిరెడ్డి అడ్డా, పైగా విపక్ష నేత సొంత గడ్డ. అందుకే పుంగనూరులో పోటీ పార్టీలకు అంత ప్రతిష్టాత్మకం. పుంగనూరు నియోజకవర్గంలో ఈ అసెంబ్లీ ఎన్నికల్లో వార్ వన్ సైడ్గా లేదు. ఎందుకంటే ముచ్చటగా ముగ్గురు రామచంద్రులు బరిలో ఉండడంతో త్రిముఖ పోటీకి వేదికైంది చిత్తూరు జిల్లాలోని పుంగనూరు నియోజకవర్గం. వైసీపీ నుంచి ఇప్పటికే 3 పర్యాయాలు పుంగనూరు ఎమ్మెల్యేగా గెలిచారు వైసీపీ ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. తెలుగుదేశం పార్టీ నుంచి చల్లా రామచంద్రారెడ్డి, బీసీవై పార్టీ నుంచి బోడె రామచంద్ర యాదవ్ ఈ ఎన్నికల్లో ఆయన ప్రత్యర్థులు. ఎవరినీ తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. ఫలానా వారు ఆడుతూ పాడుతూ గెలిచేస్తారనే పరిస్థితి లేదు. అందుకే ప్రజల్లో చర్చనీయాంశంగా ఉంది పుంగనూరు ఫైట్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
వైసీపీ నుంచి పోటీ చేస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం పార్టీ నాయకులు, కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో యువత బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ ప్రభుత్వంలో కీలక మంత్రిగా పనిచేస్తూ నియోజకవర్గ పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. దీంతో చేసిన అభివృద్ధే గెలిపిస్తుందన్న నినాదంతో ముందుకెళుతున్నారు పెద్దిరెడ్డి. అయితే ప్రతిపక్ష పార్టీల నాయకులపై అక్రమ కేసులు బనాయించారన్న ఆరోపణలు మంత్రిని వెంటాడుతున్నాయి. అయినా చేసిన అభివృద్ధే మరోసారి గెలిపిస్తుందని పార్టీ కేడర్ కృషితో భారీ మెజారిటీతో గెలుస్తామన్న ధీమాతో ముందుకెళుతున్నారు మంత్రి పెద్దిరెడ్డి. పుంగనూరులో పార్టీ నాయకులు, కార్యకర్తలను నమ్ముకుని చిత్తూరు జిల్లాలో పార్టీ విజయానికి కృషి చేస్తున్నారు మంత్రి. నియోజకవర్గ పరిధిలో ఎన్నికల ప్రచారం చేయకుండా అధినేత నమ్మకంతో తనకు అప్పగించిన 65 నియోజకవర్గాల్లో పార్టీ గెలుపు కోసం కృషి చేస్తున్నారు పెద్దిరెడ్డి. పుంగనూరులో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న చల్లా రామచంద్రారెడ్డిది రాజకీయ కుటుంబం. ఆయన తండ్రి, తాత ఇద్దరు మాజీ శాసనసభ్యులు. అయితే వారు పీలేరు నియోజకవర్గం నుంచి రాజకీయం చేస్తూ అక్కడి నుంచే ఎమ్మెల్యేలుగా గెలిచారు. వారి వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన చల్లా రామచంద్రారెడ్డికి 2 ఏళ్ల క్రితమే పుంగనూరు ఇన్ఛార్జిగా బాధ్యతలిచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు. చల్లా కూడా పార్టీ విధేయుడిగా ఉంటూ టీడీపీ శ్రేణులను కాపాడుకుంటూ వస్తున్నారు. 2 ఏళ్లుగా అధికార పార్టీ వేధింపులు, సవాళ్లను తట్టుకుంటూ పార్టీని నిలబెట్టిన చెల్లా రామచంద్రారెడ్డిని కూటమి ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించింది పార్టీ అధిష్టానం. నియోజకవర్గంలో ఎవరిని నిలబెట్టినా 70,000 ఓట్లకు తగ్గవన్న అంచనాతో ఉంది టీడీపీ. నియోజకవర్గంలో కాస్త కష్టపడి ప్రజల మన్ననలు పొందితే సులువుగా గెలవచ్చనే ధీమాతో ఆ పార్టీ సర్వశక్తులు ఒడ్డుతోంది. 2019 ఎన్నికల్లో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 30,000 పైచిలుకు మెజారిటీతో గెలిచారు. ఈసారి 30,000 ఓట్లు ఎక్కువ సాధిస్తే గెలుపు ఈజీ అని లెక్కలేసుకుంటోంది టీడీపీ. పైగా ఈసారి జనసేన, బీజేపీ ఓట్లు కలిసొస్తాయన్న ఆశాభావంతో ఉంది ఆ పార్టీ. గత ఎన్నికల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై టీడీపీ నుంచి అనూషారెడ్డి పోటీ చేసి ఓడిపోయారు. ఆమెకు నియోజకవర్గంలో ఏ మండలంలో కూడా పట్టు లేకపోవడం కూడా ఓటమికి కారణమని భావించారు. కానీ టీడీపీ నుంచి ఈసారి బరిలో ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్లా రామచంద్రారెడ్డికి కేడర్లో, నియోజకవర్గ ప్రజల్లో పట్టుంది. పులిచెర్ల, రొంపిచెర్ల మండలాల్లో టీడీపీకి బలమైన కేడర్ ఉంది. అందుకే ఈసారి టీడీపీ పుంగనూరులో జెండా ఎగరేయడం ఖాయమన్న ధీమాతో ఉంది సైకిల్ పార్టీ కేడర్. పెద్దిరెడ్డి కోటలో బరిలో ఉన్న మరో రామచంద్రుడు బోడె రామచంద్ర యాదవ్. పుంగనూరు నియోజకవర్గంలో కొన్నాళ్లుగా రాజకీయంగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు ఈ బీసీ నేత. తనే స్వయంగా బీసీవై పార్టీని నెలకొల్పి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పటిష్టానికి సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రజలను ఆకట్టుకునే మేనిఫెస్టోతో అందరిలో చర్చగా మారారు రామచంద్ర యాదవ్. అభివృద్ధి జరగాలంటే, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాలంటే బీసీవై పార్టీకి ప్రజలు అండగా ఉండాలని ప్రచారం చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు బోడె రామచంద్ర యాదవ్. తర్వాత ఆ పార్టీని పక్కన పెట్టి ప్రజల అజెండాతో ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టారు. ఆయన కార్యక్రమాలకు అధికార పార్టీ నాయకులు అడ్డంకులు సృష్టించడంతో ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి సానుభూతి సంపాదించారు రామచంద్ర యాదవ్. అధికార పార్టీ దౌర్జన్యాలు, తనపై పెట్టిన అక్రమ కేసులతో ప్రజలు తనకు మద్దతిస్తారన్న నమ్మకంతో ఉన్నారాయన. ఆర్థికంగా స్థితిమంతుడు కూడా కావడంతో పుంగనూరులో తనదైన ముద్ర కోసం వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారు రామచంద్ర యాదవ్. పుంగనూరు ప్రాంత ప్రజలకు అంతేకాక సినీ గ్లామర్ పరిచయం చేసేలా సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతుల ప్రధానోత్సవానికి heroine Tamannaah, anchor Suma, singer Sunitha లాంటి సెలబ్రిటీలను పిలిపించారు. ఇలా మూడు పార్టీల రామచంద్రులు బ్రహ్మాస్త్రాలతో పుంగనూరు ప్రజల్ని ఆకట్టుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరి వ్యూహాల్లో వారున్నా పుంగనూరు ప్రజలు ఈసారి ఏ రామచంద్రుడికి పట్టాభిషేకం చేస్తారన్న దానిపై చిత్తూరు జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతోంది.